హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేతి బొబ్బట్లను చాలా మృదువుగా, టేస్ట్గా, సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలా చేస్తే బొబ్బట్లు చాలా ఈజీగా అయిపోతాయి. తక్కువ టైంలోనే ఎక్కువ బొబ్బట్లను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బొబ్బట్లు చాలా టేస్ట్గా ఉంటాయి. కనీసం నాలుగైదు రోజుల పాటు నిల్వ ఉంటాయి. మరి ఈ బొబ్బట్లను సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఈ బొబ్బట్లను తయారు చేయడం కోసం ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. మైదా పిండితో చేస్తేనే ఈ బొబ్బట్లు అనేవి స్వీట్ షాప్ స్టైల్లో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. దీనిలోనే ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ పిండి అంత గట్టిగా కాకుండా కొద్దిగా లూజ్గా కలుపుకోవాలి. ఇలా చేత్తో పిండిని కనీసం ఐదారు నిమిషాల పాటు ఒత్తుకోవాలి. ఎంత ఎక్కువగా ఒత్తుకుంటే పిండి అనేది అంత సాఫ్ట్గా అవుతుంది. అస్సలు క్రాక్స్ అనేవి ఉండకూడదు. ఇలా ఎక్కువసేపు ఒత్తుకోవడం వల్ల బొబ్బట్ల పైన పిండి అనేది సాగి బొబ్బట్టు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే మందంగా ఉండిపోతుంది అంచుల వెంట. అందుకే ఇలా ఎక్కువసేపు ఒత్తుకోవాలి. ఇలా సాఫ్ట్గా పిండి కలుపుకున్న తర్వాత దీనిపైన మరో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పిండిని కనీసం అరగంట సేపు నాననివ్వాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి నానేలోపు మనం పప్పును ఉడకబెట్టుకుందాం. మనం ఏ కప్పుతో పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపప్పుని కుక్కర్లోని వేసుకొని రెండు మూడు సార్లు పాటు బాగా వాష్ చేసుకోవాలి. ఈ వాటర్ని బయట పడేసి ఇప్పుడు దీనిలో ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకొని కుక్కర్ మూతకి రబ్బరు విజిల్ పెట్టుకొని కనీసం నాలుగు విజిల్స్ రానివ్వాలి. నాలుగు విజిల్స్కి అయితే పప్పు అయితే చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూస్తే ఈ పప్పు అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. దీనిలో వాటర్ ఏమైనా ఉండిపోతే ఈ వాటర్ని బాగా వడకట్టుకోవాలి. ఈ పప్పుని చేత్తో ఇలా ప్రెస్ చేస్తే చూసారు కదండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఈ పప్పు అనేది ఈ విధంగా ఉడకాలి. ఈ శనగపప్పుని ఇలా వాటర్ లేకుండా బాగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వల్ల మనం పూర్ణాలు చేసేటప్పుడు పిండి జారిపోకుండా చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పు అంతటిని మిక్సీ జార్లను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, పప్పు అంతటిని ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అంతటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో వేసుకోవాలి. మనకి పూర్ణాలు చేయడానికి అయితే పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏ కప్పుతో పప్పుని తీసుకుంటున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకొని బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో పిండిని పప్పుని తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తురుముని తీసుకోవాలి. బెల్లం తురుములో రెండు కప్పులు వాటర్ వేసుకొని ఈ బెల్లం మొత్తం బాగా కరిగించుకొని లైట్ తీగపాకం రానివ్వాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే సరిగ్గా సరిపోతుంది. ఇన్ కేస్ మీరు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే రెండు మూడు టేబుల్ స్పూన్లు బెల్లం వేసుకుంటే సరిగ్గా సరిపోతుంది.
బెల్లం అంతా బాగా కరిగించుకున్న తర్వాత ఇలా చేతితో ప్రెస్ చేస్తే లైట్ పాకం వస్తుంది. ఇలా వస్తే పాకం రెడీ అయిపోయినట్లే. ఆ పాకం వచ్చిన తర్వాత దీనిలో మనం గ్రైండ్ చేసుకున్న శనగపప్పు పిండిని వేసుకోవాలి. దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ పాకంలో బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి పిండి అంతటిని వేస్తే ఉండలు కట్టేస్తుంది. అందుకే దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకంలో బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఆ పిండి అంతటిని వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తానికి పాకం బాగా పట్టేటట్లు ఇలా ఐదారు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అంతటిని బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. ఇదంతా ప్యాన్ నుండి సపరేట్ అయినంత వరకు బాగా మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. దీనిలోనే ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని దీన్ని అంతటిని ప్యాన్ నుండి సపరేట్ అవ్వనివ్వాలి. ఐదారు నిమిషాల తర్వాత ఇలా పిండి అంతా బాగా గట్టిపడిపోయి ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ పిండి అంతటిని ప్లేట్లో వేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఈ పిండి అంతా బాగా చల్లారిపోయిన తర్వాత దీన్ని చేత్తో చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. బొబ్బట్లను పెద్దవిగా చేయాలంటే పూర్ణాన్ని పెద్ద బాల్స్గా చేసుకోవాలి. లేదు చిన్నవిగా మీడియం సైజులో చేసుకోవాలంటే ఈ పూర్ణాన్ని చిన్నవిగా చేసుకోవాలి. అలా చేస్తే బొబ్బట్లు మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వస్తాయి. నేను ఈ బొబ్బట్లను మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో చేసుకున్నాను. నాకు ఒక కప్పు శనగపప్పుకి ఇరవై ఐదు దాకా బొబ్బట్లు వచ్చాయి. పిండి అంతటిని చిన్న చిన్న పూర్ణాలుగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న మైదా పిండిని తీసుకొని దీన్ని ఒకసారి మళ్ళీ చేత్తో బాగా ఒత్తుకోవాలి. ఆ చేత్తో పిండిని మరొకసారి ఒత్తుకోవడం వల్ల ఈ పిండి అనేది మరింత సాఫ్ట్గా అవుతుంది. ఆ పిండి అంతటిని బాగా ఒత్తుకున్న తర్వాత మనం పూర్ణాన్ని ఏ సైజులో తీసుకుంటున్నామో దానిలో సగం క్వాంటిటీలో మైదా పిండి ముద్దను తీసుకోవాలి. అలా అయితేనే బొబ్బట్లు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదండి, నేను పూర్ణం కన్నా సగం క్వాంటిటీలో మైదా పిండిని ముద్దను తీసుకున్నాను. ఇలా మైదా పిండిని ముద్దను తీసుకొని చేతి వేలతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకొని దీని మధ్యలో పూర్ణాన్ని పెట్టుకోవాలి. పిండిని ఒత్తుకునేటప్పుడు ఎక్కువసేపు ఒత్తుకుంటే ఇలా మైదా పిండి అనేది చాలా బాగా సాగుతుంది. ఇలా మైదా పిండి అంతటిని చేత్తో ఇలా ఒత్తుకున్న తర్వాత దీని మధ్యలో మనం పూర్ణాన్ని పెట్టుకోవాలి. పూర్ణాన్ని పెట్టుకున్న తర్వాత ఈ మైదా పిండిని లాగుతూ పూర్ణం అంతటిని బాగా కవర్ చేసుకోవాలి. ఆ పూర్ణం అంతా బయటికి కనిపించకుండా ఈ మైదా పిండితో బాగా సీల్ చేసేయాలి. ఈ విధంగా అన్నిటినీ చేసుకోవాలి. ఒకవేళ మీకు చేత్తో స్ప్రెడ్ చేయడం రాకపోతే ఇలా పాలిథిన్ కవర్ తీసుకొని దీనికి ఆయిల్ రాసుకొని దీనిపైన మైదా పిండిని ముద్దను పెట్టుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా చేసుకున్న తర్వాత దీని మధ్యలో పూర్ణాన్ని పెట్టుకొని ఇదంతా బాగా కవర్ అయ్యేటట్లు చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత వీటిని చేతి వేళ్ళతో బాగా ఒత్తుకోవాలి. ఇలా మైదా పిండి సాగేటట్లు ఒత్తుకుంటే బొబ్బట్లు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఒత్తుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకుంటే లోపల కూడా లేయర్స్ అనేవి చాలా బాగా వస్తాయి. ఇలా చేత్తో బొబ్బట్లన్నీ ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వీటిని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇక్కడ నేను చిన్న సైజులో బొబ్బట్లను చేసుకున్నాను కాబట్టి ప్యాన్కి నాకు మూడేసి బొబ్బట్లు చొప్పున పడ్డాయి. ఇలా చేత్తో బొబ్బట్లను వెంట వెంటనే వేసుకోవడం వల్ల బొబ్బట్లు క్రాక్స్ రాకుండా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ విధంగా బొబ్బట్లు ప్యాన్ మీద వేసుకున్న తర్వాత వీటిని ఒకవైపు కాల్చిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. బొబ్బట్లు ప్యాన్ హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఇలా బొబ్బట్లు కాల్చిన తర్వాత దీనిపైన నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా నెయ్యి వేసుకుని కాల్చుకోవడం వల్ల బొబ్బట్లు అనేవి చాలా మంచి స్మెల్తో ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా తయారవుతాయి. రెండు వైపులా బొబ్బట్లు కాల్చిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగానే మిగతా అన్ని బొబ్బట్లను కూడా చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఇలా బొబ్బట్లు చేసుకుంటే నాలుగైదు రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఇంట్లోనే చాలా ఈజీగా బొబ్బట్లను చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.